నా పంచ ప్రాణాలకి ఏం జరిగినా నేను తట్టుకోలేను, సహించలేను అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న మానస్ పరిస్థితి. అందరికీ తెలిసిన విషయమే, ప్రెగ్నెన్సీ, డెలివరీస్ అనేవి ఎంతో సీక్రెట్గా ఉంచేవారు గత కాలపు వాళ్ళు. కానీ ఇప్పటి కాలంలో సెలబ్రిటీస్ అందరూ సోషల్ మీడియాలో ప్రతిదీ షేర్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే అవి షేర్ చేసుకోవడంలోనే వాళ్ళకి ఆనందం ఎక్కువగా ఉంది అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. ఇకపోతే అవినాష్, అనుజ జీవితంలో కూడా అదే జరుగుతూ వచ్చేసింది. కానీ చివరికి వాళ్ళకి బాధ మాత్రమే మిగిలింది. కారణాలు ఏవైనా సెలబ్రిటీస్ బాధపడాల్సి వస్తూ ఉంటుంది ఇటువంటి సంఘటనల నుండి. అయితే ఇప్పుడు అదే విషయంపై మానస్ సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్నారు. ఇకపోతే ప్రేమించిన అమ్మాయిని ఎంతో ఇష్టంగా పెళ్లి చేసేసుకున్నాడు విజయవాడకి చెందిన శ్రీజని. ఇక పెళ్లి చేసుకున్న ఏడాది తిరగకుండానే తన ప్రెగ్నెన్సీ విషయంతో అభిమానులకి గుడ్ న్యూస్ని అందించేశాడు. ఇక భార్య కోసం ఎటువంటి న్యూస్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకోకుండా వస్తున్న మానస్ ఇదే విషయాన్ని చెప్తూ, ఇటువంటివన్నీ పబ్లిసిటీ చేసుకోవడం ఏమాత్రం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఏమైనా జరిగితే తట్టుకునే శక్తి నాలో లేదు. అందుకే నేను పర్సనల్గా ఉంచుతా అంటూ చెప్పుకుంటూ వచ్చేశారు.